ప్రతి ఛానల్ వాళ్ళకి మరియు పోలీస్ అధికారులకి ఈరోజు న్యాయ నిర్ణయాన్ని తీసుకోవడానికి ముందుకు వచ్చిన ఆజాద్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మరియు పరోక్షంగా ఉన్న సాధు సంతులందరూ, బాలకృష్ణ గారే కానీ, రాజేష్ నాథ్ అఘోరా గారే కానీ, మరియు నా ముందు ప్రత్యక్షంగా పోరాడుతున్న మాధురి గారికి నేను నిజంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలమ్మా. నీలాంటి వాళ్ళు ముందుకు రావాలి. నీ ధైర్య సాహసాలకి, నువ్వు చేస్తున్న ఈ ప్రయత్నానికి మీ కమ్యూనిటీలో, మీ యూనిటీలో చాలామంది బయటకు వచ్చారు. అలా చాలామంది రావాలి. ఎల్లూరు శ్రీనివాస్ యొక్క అరాచకాలకి సనాతన ధర్మం పేరిట ఆడపిల్లలనే కానీ మన యొక్క ఈ ఋషి పరంపరని తక్కువ అంచనా చేస్తున్న ప్రతి ఒక్కరికి మనందరం ఈ విధంగా సమాధానం చెప్పాలి. ఈరోజు వర్షిణి వల్ల తల్లిదండ్రులు వచ్చి న్యాయం కావాలి అని చెప్పేసి ఇక్కడ దాకా రావడం అని అంటే నిజంగా ఆ పరమశివుడి యొక్క ఆ కృప మనందరిపైన ఉన్నదని చెప్పి కూడా నేను నమ్ముతాను. ప్రత్యక్షంగాను మీడియా సోదరులందరూ చాలా చాలా ముందుకు వచ్చి ధైర్యం చేశారు. ప్రతి సోషలైజేషన్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరియు ఈ రోజు మీరందరూ ఒక న్యాయానికి ఎల్లూరు శ్రీనివాసు పద్నాలుగు రోజులు రిమాండ్కి వెళ్ళిన తర్వాత తదు తదుపరి నిర్ణయాలు కూడా ఖచ్చితంగా మీకు అందరికి అప్పచెప్తాము. ముఖ్యంగా ఇందులో ఇక పైన విషయ వివరణలు ఆచార్య గారు వారి యొక్క తెలివితేటలతో పాటు ఈ సమాజంలో ఇలాంటి విషయంలో ఆడపిల్లల విషయంలో కానీ సనాతన ధర్మం పేరిట విషయాల్లో కానీ ఒక లాయర్గా ఆయన ముందుకు వచ్చినందుకు చాలా చాలా విషయాలు మీరు ఆజాద్ గారిని అడగాలని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను మీకు. ఎందుకంటే ఒక సాధువు అయిన నేను చట్టానికి సంబంధించిన విషయ వివరాల్లో అంత అవగాహన నాకు లేకపోవచ్చు, కానీ అఘోరాల పేరిట, నాగసాధుల పేరిట, సనాతన ధర్మం పేరిట ఎవరైనా ముందుకు వస్తే, అలాంటి విషయాలలో ఆడపిల్లలని ఎవరైనా అడ్డు పెట్టుకొని వస్తే ఖచ్చితంగా నేను ముందుకు వస్తానని చెప్పి మీ అందరికీ తెలిసినదే. గతంలో చాలా విషయాలు ముందుకు తీసుకొచ్చాను. ఇక పైన కూడా మీ అందరికీ మాటిస్తున్నాము, అలాంటి విషయాల్లో ఎవరైనా ముందుకు వస్తే మీరందరూ ఉపేక్షించకూడదు. ఖచ్చితంగా న్యాయ నిర్ణయాలన్నీ మనందరం ఖచ్చితంగా మనం తెలుసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి ఆజాద్ గారి యొక్క తదుపరి నిర్ణయాలు చాలా వివరంగా చెప్పాలి. మాధురి అమ్మ చేసిన ముఖ్యమైన విషయాలకు కూడా పరమేశ్వరుడి ఆశీర్వాద బలం ఉండాలి. ముఖ్యంగా శశి టీవీ భాను కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఏంటంటే, అందరికంటే ముఖ్యంగా ప్రత్యేకమైన వీడియో ఎందుకు ఇస్తాను అన్నానంటే, ఆయన విజయవాడలో ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఎక్కువ శాతంగా ఈ విషయాలు అందజేస్తున్న ఏకైక రిపోర్టర్. శశి టీవీకి సంబంధించిందే కానీ నేను మాట్లాడాను, అక్కడ రాజేష్ నాథ్ గారు మాట్లాడుతూ ఉన్నారు, ఈయన గారు మోకిలాకు సంబంధించిందే కానీ తెలంగాణ ప్రభుత్వం జై భీమ్ సంబంధించిన అన్ని విషయాలు సేకరిస్తున్నారు. కాబట్టి అలాంటి రిపోర్టర్స్కి ప్రత్యేకమైన అభినందనలు తెలపాలి. అలాంటి వాళ్ళందరినీ మీరందరూ గుర్తించాలి. ముఖ్యంగా తెలంగాణ పోలీస్ అధికారులకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు మరియు అభినందనలు కూడా. ఎందుకంటే ధైర్య సాహసాలతో ఐదు రోజులు ఆరు రోజులు దూర ప్రయాణం చేసి ఎల్లూరు శ్రీనివాస్ని ఇక్కడ దాకా తీసుకురావడం నిజంగా మనందరికీ ఈరోజు గౌరవమైన నిజం. పోయిన వారం ఇదే రోజు ఇక్కడ వచ్చి ఉమెన్ ప్రొటెక్షన్ లో మేమందరం కమిషన్ గారికి ఒక లెటర్ పెట్టడం, ఇదే రోజు శ్రీనివాస్కి అరెస్ట్ అని చెప్పేసి రిమైండర్ ఇచ్చి విషయాలన్నీ రావడంలో సనాతన ధర్మం పేరిట ఇంకా ధర్మం బతుకుందని చెప్పేసి యావత్ భారత ప్రజలందరి విజయం అని చెప్పేసి ఒక సాధువులాగా నా తండ్రికి నేను ఇచ్చిన మాట ప్రకారంగా ఈ రోజు నేను ఒక శివభక్తుడిని గౌరవంగా చెప్పుకుంటున్నాను మిత్రులారా. ఓం నమః శివాయ నమః. జై శ్రీరామ్.